విద్యా వ్యవస్థలో సమూల మార్పులకి శ్రీకారం చుట్టి రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత మెరుగుపరిచేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ పటిష్ట చర్యలు తీసుకుంటున్నారని వేమూరు ఎమ్మెల్యే నక్క ఆనందబాబు పేర్కొన్నారు. పాఠశాల విద్యార్థులకు విద్యా కిట్లు పంపిణీ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వేమూరు ఎన్టీఆర్ వద్ద విద్యార్థులకి కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసిందని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ శేషగిరిరావు, ఎంఈఓలు వెంకటేశ్వర్లు, రోజులాండు, 5 మండలాల ఎంఈఓలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, టీడీపీ నాయకులు, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు, మాజీ ఎంపీపీ దండే వెంకట సుబ్బారావు, ఊస రాజేషు, దాది లక్ష్మణరావు, మన్నే పసి తదితరులు పాల్గొన్నారు.
మండల విద్యాశాఖ అధికారి వేమూరు 1 మరియు 2 వెంకటేశ్వరరావు సార్కి ఒక చెట్టు. రమేష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా కార్యక్రమం స్టార్ట్ చేయలేదు.
రైట్, సభకు నమస్కారం. విచ్చేసిన అతిథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మన ఈ కార్యక్రమాన్ని వందే మాతరంతో ప్రారంభించుకుందాం. జెడ్పీహెచ్ఎస్ వరాపురం.
వందే మాతరం సుజలాం సుఫలాం.
మీరు.
ఈ కిట్స్ అందుకోవడానికి విచ్చేసినటువంటి చిన్నారులందరికీ కూడా శుభాశంసలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మూడో పర్యాయం ఈ నియోజకవర్గానికి ఎన్నిక కావడం జరిగింది. ఓ మంచి కార్యక్రమం మొన్న 1వ తేదీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సామాజిక భద్రతను కోరి ఇచ్చినటువంటి పెన్షన్లో ఓ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నాను 5 మండలాల్లో. ఆ తదుపరి రెండో కార్యక్రమంగా ఈ చిన్నారులకు కిట్లు అందజేసేటటువంటి కార్యక్రమం, ఒక చక్కటి కార్యక్రమానికి రావడం అనేది నాకు సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందాకే ఎంఈఓస్ పెద్దలు చెప్పారు, 117 నేను చెప్పింది జియో 117 గురించి. అది మేము అపోజిషన్లో కూడా దాని మీద పూర్తిగా స్టడీ చేయడం జరిగింది. వారికి హామీ ఇవ్వటం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. విద్యా వ్యవస్థని పటిష్టపరచుకోవాలి, సమూల మార్పులు తీసుకురావాలి, పేదవాడికి కార్పొరేట్ స్థాయి విద్యని అందించాలనే లక్ష్యం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది ఈ రోజు కాదు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాలుగో పర్యాయం అయ్యాడు. ఎప్పుడు ఆలోచించినా ఈరోజు థర్డ్ క్లాసో, ఫిఫ్త్ క్లాసో, సెవెంత్ క్లాసో చదువుతున్నటువంటి విద్యార్థి 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని ఉండాలి అని ఆలోచన చేసి సమాజాన్ని ముందుకు నడిపించేటటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజుకి ఈ రోజు ఆలోచించి పబ్బం గడుపుకొని పోదాం అనే టైప్ కాదు. దూరదృష్టి, ముందు చూపు, ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కావాలని చెప్పి ప్రజలు కోరుకొని 5 ఏళ్ల క్రితం ఏదైతే తప్పు చేశారో అటువంటి వ్యక్తి పరిపాలనకు అసలు ఏమాత్రం పనికిరాడని చెప్పి ఘోరాతి ఘోరంగా ప్రజలు.
బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం ఐలవరం జిల్లా పరిషత్ పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడు పి హరికృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం ఆర్మేనియా దేశానికి చెందిన ఆంగ్ల ఉపాధ్యాయురాలతో విద్యార్థుల ముఖాముఖి అడిగి ప్రశ్నల్ని సమాధానాలు ఇవ్వటం జరిగింది. ఒక గొప్ప ఆంగ్ల ఉపాధ్యాయుడు యొక్క లక్షణాలు, ఆర్మేనియాలో ఉపాధ్యాయుల యొక్క రిటైర్మెంట్ ఏజ్ ఎంత, పలు అంశాల గురించి విద్యార్థులు అడిగి ప్రశ్నలకి ఆర్మేనియా ఆంగ్ల ఉపాధ్యాయులు అలెస్ సమాధానమిస్తూ ఈ కార్యక్రమం వలన విద్యార్థులకి ఆంగ్ల భాషలో నైపుణ్యం పెంపొందించవచ్చని తెలిపారు.
Hello, ma'am.
Good afternoon.
This is MD Aisha. I am studying 8th grade from JPHS School, Ailavaram. I am excited to interact with you. Here I would like to ask you a question. My question is, what is your teaching philosophy?
Okay. Philosophy, first of all, not to base on theory, but 99, 90%, let me say, to base on practice and can only together with your classmates and with your teacher, and it will just make you more practical and flexible students and teacher at the same time. My philosophy is this one.
Age of retirement in your country and what schools are popular, public or private?
Can you repeat your question? It was echoing.
What is the age of retirement in your country and what schools are popular, public or private?
Country, the age of retirement, it goes starting from the 65 years old. But if you are, let's say, educator, About teaching English language, there are different kinds of strategies. I think it depends on, are you a beginner teacher, are you like a middle teacher or an experienced teacher? This is number one tip that we pay attention of teaching. But when you teach students who are from another country, especially when you don't know your students' native language, it has another strategy. As for me, not like to give, for example, grammar rule, but also to give all the strategies or to use different kinds of games or something in order to make the theoretical rule, grammar rule, into a practical one. And I think most of all, I would like to share the quote that practice, practice, practice with learning English, because as more you practice, as more proficient you will become.
Parliament ST cell committee ఆధ్వర్యంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు, ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడంతో పాటు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు ఎస్టీసెల్ నాయకులు కొమరగిరి నాగేశ్వరరావు, అద్దూరి వెంకటేశ్వర్లు, ఇండ్ల శ్రీనివాసరావు, నంబూరి ఏడుకొండలు, బాపట్ల బ్రహ్మయ్య గారు, నియోజకవర్గ నాయకులు పి వెంకటేశ్వర్లు, రాచూరి కుమార్, కందుకూరి రామకృష్ణ, సుబ్బారావు, కోమరగిరి శ్రీను, నక్క వెంకటేశ్వరరావు, ఉప్పు సుబ్రహ్మణ్యం, ప్రవీణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంటరీ గిరిజన విభాగం ఆధ్వర్యంలో బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకొని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు గిరిజనులంతా కూడా 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఈ రోజు బాపట్ల పార్లమెంట్ పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ రోజు ముఖ్యమైనటువంటి విషయంగా ఈ రోజు శుభ సందర్భంగా కేక్ కట్ చేసి ఈ రోజు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశాము. ఈ రోజు తెలియజేస్తా ఉన్నా. అట్లానే తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికల హామీలో బాగా ఇచ్చినటువంటి అంశాలని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ముఖ్యమైనటువంటి 5 అంశాల మీద సంతకాలు పెట్టడం జరిగింది. అవి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు పింఛన్ల పెంపు మరియు అట్లానే నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణతో పాటు ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి ఈ రోజు విడుదల చేయడానికి పార్టీ సిద్ధమైంది. వీటితో పాటు ట్రైబల్ విషయానికి, ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి రాష్ట్రంలో ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 544 ఆశ్రమ గిరిజన గురుకులాల్లో ఏఎన్ఎం పోస్టులు భర్తీ కూడా మొట్టమొదటి సంతకం చేస్తూ మంత్రి గారు చేసినటువంటి సందర్భాన్ని ఈ రోజు అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నారు. కాబట్టి వాటితో పాటు ఈ రాష్ట్రంలో 9 ఐటీడీఏలు ఉన్నాయి. వాటిలో పూర్తి స్థాయిలో బలోపేతం చేసే విధంగా, ప్రక్షాళన చేసే విధంగా కూడా మంత్రి గారు మొట్టమొదటి సంవత్సరం చేసినటువంటి సందర్భంగా ఈ రోజు గిరిజన విభాగం తరఫున హర్షిస్తా ఉన్నాం. మేమందరం ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో వైసీపీ 5 సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలనకి చరమగీతం పడుతూ ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, అలానే భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి మరి పెద్ద ఎత్తున ఆమోదిస్తూ మరియు ప్రజా తీర్పుని వెలువరించినటువంటి సందర్భంగా ఈ రోజు మేమందరం కూడా ఈ రోజు భారీ ఎత్తున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో schedule area, non schedule area అయినటువంటి ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సముచితమైనటువంటి స్థానాన్ని ఈసారి ప్రస్తావిస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గిరిజన సమస్యలు కూడా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా గిరిజన సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ దృష్టి కూడా పెట్టే విధంగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మేము కూడా రాబోయే రోజుల్లో ఇదే కాదు, ఈ 5 ఏళ్లే కాదు, ఖచ్చితంగా 2029లో కూడా తెలుగుదేశం పార్టీని మరలా అధికారంలోకి తెచ్చుకునే విధంగా మేమందరం కూడా సమిష్టితో, సమన్వయంతో అందరిని కలుపుకొని.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాగే కుల మతాలకు అతీతుడైనటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహనరంగ 77వ జయంతి సందర్భంగా స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు జీవీఎస్ ప్రసాద్ మాట్లాడారు. కుల మతాలకు అతీతంగా పేదల తరపున పోరాడిన వ్యక్తి ప్రజానాయకుడు వంగవీటి మోహనరంగాన్ని కొనియాడారు. కార్యక్రమంలో రొంపిచెర్ల మండల అధ్యక్షులు అచ్చుల సాంబశివరావు, ఆల శ్రీనివాసరావు, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, మేడిశెట్టి రామారావు, చిందుకూరి శ్రీనివాసరావు, మీనా దినేష్, మిరియాల సోము, అప్పుశెట్టి లక్ష్మణరావు, మహిళా నాయకురాలు జడా శ్రావణి, కాజా బాషా, ప్రవీణ్ కుమార్, విష్ణు, తోట నరసింహారావు, విఎం వెంకయ్య, సిహెచ్ శరత్ బాబు, రొంపిచర్ల నాయకులు రౌతు మల్లయ్య, రౌతు పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
నరసరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. అలాగే కుల మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ఆశయ సాధనలను పాటిస్తూ నరసరావుపేట జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని ఈరోజు నరసరావుపేట జనసేన పార్టీ కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట కార్యాలయంలో వంగా గారికి ఘన నివాళిని తెలియజేశాము. జై హింద్, జై జనసేన.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాచర్ల టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడారు. నేరస్తుడు పిన్నెల్లిని కాపాడటానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకి జైలుకు వెళ్లాడని, ఓ దొంగకు దోపిడీదారుడికి రౌడీకి అన్యాయం జరిగిందని జగన్ అల్లాడిపోతున్నారని అన్నారు. పిన్నెల్లి అరాచకాలు దోపిడీపై చర్చకు మేం సిద్ధం, మా సవాలు స్వీకరించడానికి మీరు సిద్ధమా అని ప్రశ్నించారు. మాచర్లలో అరాచకాలు సృష్టించిన పిన్నెల్లి అనుచరుల సంగతి తెలుసా? వాళ్ళు కూడా నెల్లూరు జైలుకు వెళ్లి పిన్నెల్లితో గడుపుతారని హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహచరుడుగా ఉన్న మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైల్లో పలకరించడానికి ముందుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆడబిడ్డల మాన ప్రాణాలకి, బలహీన వర్గాల మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఒక డాక్టర్ సుధాకర్ని, ఒక దళిత డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ, వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ, తన అక్కని అవమానించారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ఆ కుర్రాడు మరి సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు.
ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. మా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి అయ్యన్న పాత్రుడు, నీకు ధైర్యం ఉంటే మాచర్లలో ఒక వేదిక ఏర్పాటు చేద్దాం. ఎన్ని ఆస్తులు కబ్జా చేశాడో, ఎంత గ్రానైట్ దోపిడీ చేశాడో, ఎంత గ్రావెల్ దోపిడీ చేసే సజీవ సాక్ష్యాలుగా గుంతలు ఏడు రోజు ఫారెస్ట్ నుంచి రెవెన్యూ దాకా కనపడతా ఉన్నాయి. నీకు ధైర్యం ఉంటే రా మాచర్ల, ఈ సాక్ష్యాలు నేను చూపిస్తాం, గూగుల్ మ్యాప్స్తో సహా చూపిస్తాం, సజీవ సాక్ష్యాలు చూపిస్తాం. నీ శాసనసభ్యుడు బారిన వంచించబడ్డ, దోపిడీకి గురి కాబడ్డ వ్యక్తుల్ని ప్రవేశపెడతాం. మీ ఉంగరాల బ్రదర్స్, మీ గుడంబా శంకర్ బ్రదర్స్ దోపిడీని నీ కళ్ళ ముందు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున, మాచర్ల ప్రజల తరఫున ఎన్నికైన నేను ఎన్డీఏ కూటమి అభ్యర్థిని సిద్ధంగా ఉన్నాను. మీ చేతనైతే మా సవాల్ని స్వీకరించాల్సిందిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
అమ్మ పేరుతో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కోరారు. అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమం వినుకొండ మున్సిపల్ అధికారులు చేపట్టగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరై మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో మొక్కల్ని నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాటిన మొక్కకు అమ్మను చూసుకుంటున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ తమ తల్లులుగా గౌరవించేలా ఒక మొక్కను నాటండి అని దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో municipal chairman doctor Dastagiri, municipal commissioner Thota Krishnaveni, municipal అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా క్రోసూరు మండల కేంద్రంలో గాంధీ బొమ్మల సెంటర్ వద్ద వంగవీటి మోహనరంగ 77వ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొని వంగవీటి మోహనరంగ బొమ్మకు పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దకూరుపేట శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి ఈ క్రోసూరు మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం నియోజకవర్గ ఇన్ఛార్జి రామకృష్ణ గారు, మండల పార్టీ అధ్యక్షులు శివనాగేశ్వర గారు.
వ్యక్తి, అలానే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి రంగా గారు. దాదాపు విజయవాడ, గుంటూరు ప్రాంతంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా వారి దగ్గరికి వెళ్తే క్షణాల్లో ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయగల శక్తి వంగవీటి మోహన్ రంగా గారికి ఉండేది. అటువంటి వ్యక్తి చనిపోయి దాదాపు 35 సంవత్సరాలు గడుస్తున్నా వారికి ఈ రోజు వరకు కూడా నీరాజనాలు పలుకుతున్నారు అంటే వారు చేసిన మంచి పనులు ఎటువంటివి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. వారు దాదాపు ఈ పేదల ఇళ్ల స్థలాల కోసం ఎంతో కృషి చేశారు. మొట్టమొదటిసారిగా కొన్ని ప్రభుత్వాల్లో పేదలకి పక్కా గృహాలు ఇస్తున్నారంటే వారి యొక్క కృషిని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లానే ఆయన ఎమ్మెల్యే అయ్యేసరికి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నిరంతరం పేదల గురించి ఆలోచించేవారు, పేదల గురించే మాట్లాడేవారు. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా వారికి ప్రజలు నీరాజనం పట్టేవాళ్ళు. సమస్యతో ఆయన దగ్గరికి వెళ్తున్నారు అంటేనే ఆయన దగ్గర ఉండంగా ఆ పర్సన్ ఉండగానే అటుపక్క వ్యక్తులు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేవాళ్ళు. అటువంటి హీరోయిజం ఆయనలో ఉండేదని ఈ సందర్భంగా మీకు అందరికి గుర్తు చేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.